కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుందని CWS project coordinator Sheikh Maulana, SSP coordinator B Sumanth పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ రేచర్లపేట సిబిఎన్ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ పథకాలపై అవగాహన సదస్సు Child Fund Centre for World Solidarity ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల మధ్య వయసు కలిగి ఏదైనా బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో ఆధార్తో అనుసంధానమైన సేవింగ్స్ ఖాతా కలిగి ఉండాలన్నారు. ఏడాదికి 436 రూపాయల ప్రీమియం చెల్లించాలని, ఆటోమేటిక్ డెబిట్ సౌకర్యం కూడా ఉంటుందన్నారు. మరణం సంభవిస్తే 2 లక్షల సాయం వర్తిస్తుందని, అలాగే 18 ఏళ్ల నుంచి 70 ఏళ్ల లోపు వారు సంవత్సరానికి 20,000 రూపాయల ప్రీమియం చెల్లిస్తే మరణం సంభవిస్తే 2 లక్షలు, పాక్షికంగా అంగవైకల్యం కలిగితే 1,00,000 రూపాయల బీమా వర్తిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ మేనేజర్ అబ్బారెడ్డి, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ప్రభుత్వ పథకాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడం గురించి మేము వచ్చాము. మేము యూనియన్ బ్యాంక్ నుంచి వచ్చాము. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి యూనియన్ బ్యాంక్, ఏ బ్యాంక్ అయినా కానీ రెండు ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయి. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, అది 18 సంవత్సరాలు దాటి 50 సంవత్సరాల లోపు వాళ్ళు అందరూ జాయిన్ అవ్వచ్చును. సంవత్సరానికి 436 రూపాయలు ప్రీమియం కట్టాలి. అది సాధారణ మరణం 2 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అది 18 సంవత్సరాలు దాటి 70 సంవత్సరాల లోపు వాళ్ళు అందరూ జాయిన్ అవ్వాలి. సంవత్సరానికి 20 రూపాయలు ప్రీమియం కట్టాలి. అది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ 2 లక్షల వరకు కవర్ అవుతుంది అనమాట.
అందరికీ నమస్తే అండి. మాది సిడబ్ల్యూఎస్ ఆఫీస్ అండి, సెంటర్ ఫర్ వరల్డ్ సాలిడారిటీ. మేము చైల్డ్ ఫండ్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి. మేము ఇక్కడ గవర్నమెంట్ స్కీమ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. అందులో భాగంగానే మన యూనియన్ బ్యాంక్ వాళ్ళు మన కొలాబరేషన్ పార్ట్నర్గా వచ్చి ఈరోజు సెక్యూరిటీ స్కీమ్స్, యూనియన్ బ్యాంక్లో ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో సెక్యూరిటీ స్కీమ్స్, ఆ స్కీమ్స్ గురించి చెప్పడానికి వీళ్ళందరూ కూడా యూనియన్ బ్యాంక్ బృందం అక్కడ రావడం జరిగిందండి. ఈరోజు ఇక్కడ రేచర్లపేట సిబిఎం స్కూల్లో ఈ ప్రోగ్రాం పెట్టామండి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ జనాలందరికీ కూడా, వీళ్ళందరికీ కూడా బ్యాంకులో ఉపయోగించడం ఎలాగా, దాంట్లో దానివల్ల యూస్ఫుల్ ఏంటి, దానివల్ల మనకి ఇన్సూరెన్స్ ఏమున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాని స్కీమ్స్ ఏమున్నాయి, దాని గురించి ప్రతి దాని మీద అవగాహన కల్పించడానికి వీళ్ళందరూ రావడం జరిగిందండి.